శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల మాస ఫలాల్లో భాగంగా kanya rashi వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇది తెలుసుకోబోయే ముందు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు నక్షత్ర పాదాల్లో జన్మించిన వారందరినీ కూడా మనం kanya rashi జాతకుల కింద పరిగణిస్తాం. ఈ మాసం గ్రహగతులను కనుక పరిశీలించినట్లయితే జన్మస్థానంలో జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రవి, శుక్ర రాహువుల యొక్క సంచారం జరుగుతుంది. అష్టమంలో గురుబుధులు సంచరిస్తున్నారు. షష్ఠ స్థానంలో కుజ శుక్రులు అత్యంత శుభ ఫలితాలను ఇస్తున్నారు. ఇవి ప్రధానమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. ఈ గ్రహగతులను బట్టి పరిశీలించినట్లయితే kanya rashi వాళ్ళకి కొన్ని విషయాల్లో అద్భుతమైనటువంటి విజయాలు, ఆర్థిక పరిపుష్టి, చక్కటి కుటుంబ జీవితం, మంచివి సమాజంలో పేరు ప్రతిష్టలు లభిస్తున్నాయి. కొన్ని రంగాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు కలిగి తీరతాయి. అలాగే కొన్ని విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అవి ఏమిటి, వాటికి సంబంధించిన పరిహారాలు ఏమిటి, ఏ రంగాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా kanya rashi వారికి ఈ మాసం శత్రు రుణ రోగ బాధలు తొలగిపోతాయి. అంటే శత్రువులు, రహస్య శత్రువులు కావచ్చు, బహిర్గతంగా మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, వాళ్ళ యొక్క నోతులు నోళ్లు మూతపడతాయి. వాళ్ళు మీ పాదాక్రాంతం అవటం అనేటువంటిది జరుగుతుంది. తద్వారా మీరు లిటరల్లీ ఫోర్స్డ్గా అయినా సరే వాళ్ళని మీ పాదాక్రాంతం చేసుకోవటం అనేటువంటిది జరిగి తీరుతుంది. అలాగే శత్రువుల మీద మీది పైచేయి అవుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అలాగే మధ్యవర్తి పరిష్కారాల్లో కూడా మీదే పైచేయిగా ఉంటుంది. అలాగే బ్యాంకు రుణాలని కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో వాళ్ళకి రుణాలు ఖచ్చితంగా వస్తాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించాలి. గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించడం కోసం తప్పనిసరిగా మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించటం కానీ, ప్రతి గురువారం నాడు శివాలయంలో శివుడికి రుద్రాభిషేకం జరిపించుకోవటం కానీ చెయ్యాలి, లేదా సద్గురువుని ఆశ్రయించాలి. ఇలా చేసేటట్లయితే మంచి సంబంధాలు కుదరడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ జన్మరాశిలో కేతువు, సప్తమ రాశిలో రాహు ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో ప్రతి పనికి ఆటంకాలు ఏర్పడతాయి. అయినప్పటికీ ఆటంకాలు ఎన్ని ఏర్పడినప్పటికీ కూడా మంచి పాజిటివ్ దృక్పథంతో ముందుకు దూసుకు వెళతారు. అలాగే ప్రతి పనిలోనూ మీ యొక్క సూక్ష్మబుద్ధి, సూక్ష్మ పరిశీలన, చాతుర్యం, వాక్చాతుర్యంతో ప్రతి పనిని పూర్తి చేయగలుగుతారు. మీ యొక్క మాటకి ఇంటా బయట తిరుగులేదని చెప్పి చెప్పటం జరుగుతుంది. మీ మాట శిలాశాసనంగా పాటించబడుతుంది. వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి kanya rashi వారికి ఈ మాసం మంచి లాభాలు గోచరిస్తున్నాయి. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి తగిన అర్హత ఉండేటట్లయితే ప్రయత్నం చేయవచ్చు. ఉద్యోగ అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి. విద్యార్థులకి విద్యా యోగ్యత బాగుంది. ఉత్తీర్ణతా శాతం కూడా చాలా బాగుంది. అలాగే జీవిత భాగస్వామితో కొన్ని సందర్భాల్లో భేదాభిప్రాయాలు ఏర్పడతాయి. ఏర్పడినటువంటి భేదాభిప్రాయాల్ని టీకప్పులో తుఫాన్లాగా పోయేటట్లుగా చూసుకోండి. చిలికి చిలికి గాలివానగా మారకుండా చూసుకోవటం అనేటువంటిది ముఖ్యంగా ఈ మాసం kanya rashi వారికి చెప్పదగినటువంటి సూచన. స్త్రీ మూలక సహాయ సహకారాలు లభిస్తాయి. దూర ప్రాంతంలో ఉండేటువంటి స్నేహితుల వల్ల కానీ స్నేహితుల వల్ల కానీ బంధువుల వల్ల కానీ సోదర సోదరీమణుల వల్ల కానీ సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం అనేటువంటిది జరిగి తీరుతుంది. వీరు మంచి విలాసవంతమైనటువంటి వస్తువుల్ని కొనుగోలు చేస్తారు. నూతన బంగారు ఆభరణాలని, వజ్రాభరణాలని కొనుగోలు చేసేటువంటి శక్తి సామర్థ్యాలు kanya rashi వారికి ఈ మాసం లభిస్తాయి. తద్వారా లభించినటువంటి సువర్ణ ఆభరణాలని జాగ్రత్త చేసుకోండి. చోర భయం పొంచి ఉంది. విలువైన డాక్యుమెంట్స్ అనేటువంటివి చేయి జారిపోయే అవకాశం ఉంటుంది. ఒకచోట పెట్టి ఒకచోట వెతుక్కోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక ఈ మాసంలో గతంలో చేసినటువంటి అప్పుల్ని తీర్చివేస్తారు. అలాగే వ్యాపార పురోభివృద్ధి కోసం, నూతన గృహ నిర్మాణం కోసం కొత్త లోన్స్ అప్లై చేస్తారు. అవి సకాలంలో మీకు మంజూరు అవటం అనేటువంటిది చక్కటి సంతోషాన్ని ఇస్తుంది. ఏ పనిలోనూ కూడా అతిగా ఆలోచించవలసిన అవసరం లేదు. శనికుజుల ప్రభావం వల్ల మీరు ఏ పని చేసినా విజయం లభిస్తుంది. ఆర్థిక పరిపుష్టి కూడా లభిస్తుంది. ప్రారంభించిన పనులని వెంటనే పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. వాయిదా వేయటం అనేటువంటిది పొరపాటును కూడా చేయవద్దు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంట్లో ఈగల మోత, బయట పల్లకీల మోతగా ఉంటుంది. బయట వంద పరిష్కారాలు చేస్తారు, వంద మందికి సమాధానం చెప్తారు, వంద రకాలైన సమస్యల్ని సునాయాసంగా తీర్చగలిగిన kanya rashi వారు ఇంట్లో ఉండేటువంటి సమస్యల్ని పరిష్కరించుకోవటం చేతగాక చతికిల పట్టం అనేటువంటిది జరుగుతుంది. అంటే సప్త సముద్రాలని చక్కగా ఇది పక్కన ఉన్నటువంటి చిన్న కాలువలో పడిపోయిన చందంగా మీ జీవితం అనేటువంటిది ఏర్పడుతుంది. కనుక కుటుంబ సభ్యుల విషయంలో కానీ, జీవిత భాగస్వామి విషయంలో కానీ, వ్యాపార భాగస్వాముల విషయంలో కానీ కాస్త ఆచితూచి వ్యవహరించడం అనేటువంటిది ముఖ్యంగా kanya rashi వారికి చెప్పదగిన సూచన. kanya rashi వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. డైజెస్టివ్ డిజార్డర్స్, గ్యాస్ ట్రబులు, అలాగే వాత సంబంధమైన నొప్పులు, బాడీ పెయిన్స్, కండరాల నొప్పులు, నరాల బలహీనత ఇటువంటివి కొంత ఇబ్బంది పెట్టేటువంటి సూచనలు గోచరిస్తున్నాయి. తలనొప్పులు అధికంగా ఉంటాయి. కనుక ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆహార విహార నియమాలు పాటించండి. పరిమిత వ్యాయామం చేయటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఆహారం విషయంలో మంచి ఆహారాన్ని తీసుకోండి. బయట ఫుడ్డు, ఫాస్ట్ ఫుడ్స్ తగ్గించుకోవటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. ఇకపోతే ఈ మాసం ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల శ్రద్ధ వహిస్తారు. మంచి పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాలు సందర్శిస్తారు. పుణ్యతీర్థాల్లో స్నానమాచరించడం వల్ల సమస్త పాపాలు కూడా నశించిపోయే పరిస్థితి కూడా గోచరిస్తుంది. అలాగే ఈ సమస్త పుణ్యక్షేత్రాలు, శైవాలయాలు, వైష్ణవ క్షేత్రాలు సందర్శించి చక్కటి దైవ బలాన్ని సముపార్జించుకోవటం కూడా జరిగి తీరుతుంది. ప్రతి పనిలోనూ నిత్య నూతనమైనటువంటి ఉత్సాహంతో ముందంజ వేస్తారు. kanya rashi స్త్రీలకి ఈ మాసం అధికమైనటువంటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సంతానం విషయంలో చక్కటి సంతోషాన్ని పొందగలుగుతారు. అతిగా ఆలోచించి వ్యవహారాలన్నింటినీ చేసేటువంటి కార్యక్రమాల్ని గజిబిజి చేసుకోకుండా ఉండటం అనేటువంటిది ముఖ్యంగా ఈ kanya rashi వారికి చెప్పదగిన సూచన. అత్యంత భయంకరమైన కష్టాలని మనోనిబ్బరంతో ఎదుర్కొంటారు. ఎదుర్కొని ఆ కష్టాలని అధిగమించి జీవితంలో ముందంజ వేస్తారు. ఇక kanya rashi వారికి అదృష్టాన్ని ఇచ్చేటువంటి రంగులు ఆకుపచ్చ రంగు, తెలుపు రంగు అదృష్టాన్నిస్తాయి. అలాగే అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలు బుధవారం అదృష్టాన్ని ఇస్తుంది. అలాగే శుక్రవారం కూడా అదృష్టాన్ని ఇస్తుంది. అదృష్టాన్ని ఇచ్చేటువంటి సంఖ్యలు ఐదు, ఆరు. పూజించవలసినటువంటి దైవం విష్ణువుని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని, విష్ణువు అంటే విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలుంటాయి. అలాగే ఈ మాసం గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవాలి. గురువు యొక్క అనుగ్రహాన్ని సముపార్జించుకోవటం కోసం దత్తాత్రేయ కవచాన్ని పఠించండి. ఒకవేళ చదవటం రాకపోతే వినండి. ఒకవేళ అది కుదరకపోతే గురు చరిత్ర పారాయణ చేయండి. ఇటువంటి పనులు చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక kanya rashi వాళ్ళకి ఏది ఏమైనప్పటికీ కూడా కొన్ని అంశాల్లో అద్భుతంగా ఉంది. రాజకీయ నాయకులకి ఈ మాసం బాగోలేదు. మాసాంతంలో మాత్రం శుభ ఫలితాలు ఏర్పడి తీరతాయి. కాకపోతే ఎవరైతే రాజకీయ నాయకులు గతంలో సిట్టింగ్స్ ఉంటారో వాళ్ళకి కొంత ప్రజా వ్యతిరేకత బలంగా గోచరిస్తోంది. కొంచెం జనాకర్షణ తగ్గే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా జయాపజయాలు దైవాధీనాలు. ఈ విషయాన్ని అంగీకరించవలసినటువంటి పరిస్థితి కూడా రాజకీయ నాయకులకు గోచరిస్తోంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, kanya rashi వాళ్ళకి గడ్డుకాలం, విదేశీ ప్రయాణ ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించి kanya rashi వాళ్ళందరూ కూడా చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.